Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు COTTON CORPORATION OF INDIA నుంచి భారీ నోటిఫికేషన్ విడుదలైంది. టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇలాంటి అర్హతలతో చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. దాదాపుగా నలభై ఐదు వేల రూపాయల ప్రారంభ జీతం ఉంది. ఒక్క రాత పరీక్ష పాస్ అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్. ఈ COTTON CORPORATION OF INDIA అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలోపల పనిచేసే సంస్థ. సో ఇలాంటి నోటిఫికేషన్ ద్వారా ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఈజీగా లైఫ్ అనేది సెట్ అవుతుంది. ఆన్ అప్లై అనేది ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు ఈరోజు వచ్చిన ఈ notification the Cotton Corporation of India Limited కేంద్ర ప్రభుత్వ పరిధిలో పనిచేసే ఈ సంస్థ నుంచి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ పైన చాలా రకాల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. వీటికి సంబంధించి ఈ రోజు నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. జూలై రెండు లాస్ట్ డేట్గా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి నేను website కూడా ఇస్తాను మీకు, అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించి ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే మనకు అసిస్టెంట్ మేనేజర్ ఒక వేకెన్సీ ఉంది. ముప్పై రెండు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. డిగ్రీ ఇన్ లా ఉండాలి, three years or five years experience one year ఉండాల్సి ఉంటుంది. అసిస్టెంట్ మేనేజర్ అఫీషియల్ లాంగ్వేజ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. Post graduate degree in Hindi ఇచ్చారు, వాళ్ళకు కూడా అదేవిధంగా ఇచ్చారు. తర్వాత మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి పది వేకెన్సీలు ఉన్నాయి. ముప్పై ఏజ్ లిమిట్ ఇచ్చారు. M B A in agri business management, agriculture related management ఇచ్చారు. దాంతోపాటుగా జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి నూట పన్నెండు పోస్టులు ఉన్నాయి. సో నూట పన్నెండు పోస్టులకు సంబంధించి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. బీఎస్సీ అగ్రికల్చర్ అనేది అడుగుతున్నారు. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ జనరల్ మనకు ము ఇరవై వేకెన్సీలు ఉన్నాయి. ఈ ఇరవై వేకెన్సీలకు సంబంధించి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్, బీఎస్సీ అగ్రికల్చర్ అని అడుగుతున్నారు. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ అకౌంట్స్కి సంబంధించి దాదాపుగా మనకు నలభై వేకెన్సీలు ఉన్నాయి. ఈ నలభై వేకెన్సీలకు సంబంధించి ముప్పై సంవత్సరాల age limit, B Com from any recognized university అని ఇచ్చారు. జూనియర్ అసిస్టెంట్ హిందీకి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. Graduate in Hindi with English subject అని ఇచ్చారు. దానికి సంబంధించి సో ఇవన్నీ కూడా మనకు ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అర్హతలు. అయితే శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు అసిస్టెంట్ మేనేజర్ లీగల్కి సంబంధించి నలభై వేల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అసిస్టెంట్ మేనేజర్ అఫీషియల్ లాంగ్వేజ్ కూడా నలభై వేల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మేనేజ్మెంట్ ట్రైనింగ్కి ముప్పై వేలు, మేనేజ్మెంట్ ట్రైనింగ్ ముప్పై వేలు, జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్కి, జూనియర్ అసిస్టెంట్స్కి సో ఇరవై రెండు వేల నుంచి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇవి కేవలం శాలరీ మాత్రమే. దీంతో పాటుగా మనకు అలవెన్సెస్ కూడా ఉంటాయి. సో అలవెన్సెస్ అన్నీ కలిపి దాదాపుగా నలభై ఐదు వేల వరకు వస్తుంది. అంటే ఒక ఐదు వేలు ఎక్స్ట్రా ఉంటుంది, ఐదు వేల నుంచి పదివేల వరకు. ఏజ్ వచ్చి మనకు పోస్టుల వైజ్గా ఏజెస్ ఉన్నాయి. దాదాపుగా అన్ని ఏజ్లకి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు కాబట్టి ఆ కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది.
ఎస్సీ ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ అయితే త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకైతే టెన్ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి సంబంధించిన కేటగిరీకి సంబంధించి రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి application fee thousand rupees, intimation charges five hundred rupees, మొత్తం పదిహేను వందల రూపాయలు ఉంటుంది. S C S T ex service man P W D వాళ్ళకి అప్లికేషన్ ఫీజు అనేది లేదు, కేవలం ఇంటిమేషన్ ఛార్జ్ ఉంది, అది కూడా ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సో ఇది ఆన్లైన్లోనే చెల్లించాల్సి ఉంటుంది, ఎందుకంటే మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకుంటాం కాబట్టి ఆన్లైన్ మోడ్లోనే చెల్లించాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ కూడా మనం ఆన్లైన్లోనే cotton corporation dot org O R G dot in website లోపల నేను కింద లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుంచి జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనిలో మనము అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి recent size passport size photograph, signature, tenth class memo, twelfth class memo, qualification memo, degree certificate, so P G ఉంటే పీజీ సర్టిఫికేట్, ఇంకా క్వాలిఫికేషన్ సంబంధించి అడిషనల్గా ఏమైనా ఉంటే ఆ సర్టిఫికేట్స్ కూడా అన్నీ మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేయాలి, ఆన్లైన్లోనే చూసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకు దాదాపుగా హైదరాబాద్, ముంబై అన్ని ప్రధాన నగరాల్లో ఉన్నాయి దాదాపుగా. సో తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ ఉంది, ఆంధ్రప్రదేశ్కి కూడా హైదరాబాద్ అనే ఉంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు, దగ్గరలో ఉన్న సెంటర్ని అప్లికేషన్గా పెట్టుకోవచ్చు. సో దీనికి మనము ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ అనేది చేస్తారు. అసిస్టెంట్ మేనేజర్కి మిగిలిన అన్ని ఎగ్జామ్స్కి కూడా ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ ద్వారా మనకి సెలక్షన్ ఉంటుంది కాబట్టి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి రాయాల్సి ఉంటుంది మంచిగా. సో ఇంత మంచి నోటిఫికేషన్ మళ్ళీ రాదు కాబట్టి మీరు లాస్ట్ డేట్ వచ్చేసి సెకండ్ జూలై రెండు వేల ఇరవై నాలుగు ఉంది, ఆ లోపల అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇలాంటి ఉద్యోగాలు లైఫ్లో సెట్ కావడానికి చాలా అవకాశం ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.